దేవతలలో ఎవరు ఎక్కువ శక్తివంతులో తెలుసా? మన హిందూ దేవతల ప్రకారం top-ten దేవతలు వీరే. పదవ స్థానంలో ఉన్నది దేవతలకి అధిపతి అండ్ స్వర్గానికి రాజు అయిన ఇంద్రుడు. తొమ్మిదవ స్థానంలో జగత్తుకు వెలుగుని ఇంకా శక్తిని ఇచ్చే దేవుడు ఆ సూర్య భగవానుడు. ఎనిమిదవ స్థానంలో దేవతల సైన్యాధిపతి, ధైర్యానికి ప్రతీక కార్తికేయుడు. ఏడవ స్థానంలో విఘ్నాలను తొలగించి మనకి జ్ఞానాన్ని ప్రసాదించే దేవుడు ఆ వినాయకుడు. ఆరవ స్థానంలో ఉన్నది మనం ఊహించలేం, ఈయన భక్తిని మరియు బలాన్ని ఎవరితో పోల్చలేం, ఆయనే పవనపుత్రుడు ఆంజనేయ స్వామి. ఐదవ స్థానంలో మన తలరాతలు రాసే ఆ సృష్టికర్త బ్రహ్మ. నాలుగవ స్థానంలో ధర్మాన్ని కాపాడడానికి అవతరించిన వాడు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణు అవతారం, జగన్నాటక సూత్రధారి ఆ శ్రీకృష్ణ పరమాత్మ. మూడవ స్థానంలో ఉన్నది ఈ సృష్టికి ఆదర్శమూర్తి ఆ పురుషోత్తముడు శ్రీరాముడు. రెండవ స్థానంలో ఉన్నది మొత్తం జగత్తుకే రక్షకుడు, ధర్మం దారి తప్పినప్పుడు తానే స్వయంగా దిగివచ్చి అధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలబెట్టేవాడు ఆ శ్రీ మహావిష్ణువు. ఒకటవ స్థానంలో ఈ సృష్టి ఆరంభం నుంచి ఉన్న వ్యక్తి, ఆయనకి ఆది లేదు, అనంతము లేదు. దేవతలు అయినా రాక్షసులైనా ఆయన అనుగ్రహం కోసం పరితపించిపోతారు. ఆయనే ఆ మహాశివుడు. ఇందులో మీకు నచ్చిన వారు ఎవరో కామెంట్ చేసి చెప్పండి.